tholiyekadasi రోజున చాలా టేస్టీగా సింపుల్గా చలిమిడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే, నేను మీ Ramya. Welcome to Telugu home foods. ఈ చలిమిడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు గ్లాస్తో ఒక 2 గ్లాసెస్ వరకు బియ్యంని తీసుకోవాలి. ఇక్కడ నేను రైస్ కుక్కర్లో మనకి బియ్యం మెజర్ చేసే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో 2 గ్లాసెస్ వరకు బియ్యంని తీసుకుంటున్నాను. తర్వాత ఈ బియ్యం మునిగే వరకు వాటర్ని వేసుకొని దీన్ని నీట్గా ఒక 2 to 3 times వరకు వాష్ చేసుకోవాలి. ఇలా బియ్యంని నీట్గా కడిగిన తర్వాత ఇందులోకి బియ్యం మునిగే వరకు వాటర్ని వేసుకొని మూతను పెట్టి ఈ బియ్యంని కనీసం ఒక 6 గంటల వరకు నాననివ్వాలి. ఈ బియ్యంని మనం ఓవర్ నైట్ నానబెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఒక 6 అవర్స్ తర్వాత చూసారు కదా, బియ్యం చక్కగా నానిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బియ్యం మొత్తాన్ని నీట్గా కడిగిన తర్వాత ఒక గిన్నెలోకి స్ట్రైనర్ని తీసుకొని ఈ బియ్యంలో నుంచి వాటర్ మొత్తాన్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా ఈ బియ్యంలో నుంచి వాటర్ మొత్తం పూర్తిగా పోయిన తర్వాత మనకి బియ్యం ఆరాల్సిన అవసరం ఏం లేదండి, తడి లేకుండా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని బియ్యం మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మూతను పెట్టి మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ మొత్తాన్ని జల్లించుకోవాలి. ఒక బేషన్లోకి జల్లెడని పెట్టుకొని ఈ బియ్యపిండి మొత్తాన్ని అందులోకి వేసుకొని దీన్ని పూర్తిగా జల్లించుకోవాలి. మనం ఇలా బియ్యపిండిని జల్లించుకోవడం వల్ల మనకి బియ్యం ఏమైనా పలుకులు లాంటివి ఉండిపోతే అది ఆ జల్లెడలోకి ఉండిపోతుంది. ఇలా పిండి మొత్తాన్ని జల్లించుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు పిండి మొత్తాన్ని దగ్గరకని చేత్తో గట్టిగా ఆదిమి పక్కన పెట్టుకోవాలి. మనం ఇలా పిండిని ఆదిమి పెట్టుకోవడం వల్ల మనకి పిండి అనేది తడారిపోకుండా ఉంటుంది. ఇప్పుడు స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద కళాయిని పెట్టి అందులోకి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ఒక 4 to 5 table spoons వరకు వేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న కొబ్బరిని వేసుకోవాలి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి చిప్పను ఒకదాన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఇవి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇవి దోరగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఇలా జీడిపప్పును వేసుకున్న తర్వాత ఇవి కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి గసగసాలని వేసుకోవాలి. ఈ గసగసాలు అనేవి ఆప్షనల్ అండి, ఉన్నవాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడికే మనకి గసగసాలు కూడా బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చలిమిడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని అందులోకి పంచదారని వేసుకోవాలి. ఇక్కడ మనం ఏ గ్లాస్తో అయితే బియ్యంని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక 1.5 గ్లాస్ వరకు పంచదారని వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనకి పంచదార మొత్తం కరిగిపోయి తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈ చలిమిడిని బెల్లంతో చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ వీడియోని నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి చూడండి.
ఇప్పుడు ఇందులోకి ఒక 3 యాలకులను కూడా దంచి వేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా కలుపుకుంటూ మనకి పంచదార మొత్తం తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు మనకి ఇలా తీగలాగా పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి కూడా ఆ పాకంలో కలిసే వరకు కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, గసగసాలు వీటన్నిటిని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని కూడా మొత్తాన్ని కలుపుకొని మనం ముందుగా బియ్య పిండిని జల్లించి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు కట్టకుండా నిదానంగా కలుపుకోవాలి. మనం ఈ పిండిని వేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకోకూడదండి, కొంచెం కొంచెం వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే మనకి పిండి గట్టి పడిపోతుంది. ఇలా నిదానంగా కలుపుకుంటూ ఎక్కడ ఉండలు కట్టకుండా కలుపుకుంటూ మిగిలిన పిండిని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బియ్యం పిండికి అలానే పంచదార పాకానికి కరెక్ట్గా సరిపోయిందండి. మీకు లెక్క కరెక్ట్గా అర్థం అవ్వాలి అంటే ఒక 2 గ్లాసుల బియ్యానికి 1.5 గ్లాసు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. తీపిని కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే 2 గ్లాసెస్ వరకు వేసుకోవచ్చు పంచదార. అదే కేజీలలో చెప్పాలి అంటే 1 కేజీ బియ్యానికి 1 కేజీ పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలానే మనకి నెయ్యి అయితే ఒక హాఫ్ కప్పు వరకు సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇదంతా బాగా దగ్గర పడి మిక్స్ అయిన తర్వాత దీన్ని మనం బౌల్లోకి తీసుకొని తొలి ఏకాదశి రోజున దేవుడికి నైవేద్యంలా పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చలిమిడి అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్ పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి.